Orvakal industrial జోన్కి వచ్చే ముందు చంద్రబాబు గారు లాస్ట్ టైం 2014-19లో ఉన్నప్పుడు ఒక ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది ఇక్కడ ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్ కోసం. ఏందిరా చేసింది ఆ లాస్ట్ 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం అంటే డిస్ట్రక్షన్. అక్కడ పోయి చూపించాం మేము అనమాట. అదే పనిగా ఈరోజు ఏం చేశారు లాస్ట్ 5 ఏళ్ళల్లో అంటే వాళ్ళు చేసింది ఏది అంటే డిస్ట్రక్షన్, ఉండే ఫౌండేషన్ని చెడగొట్టి పెట్టడం అనమాట. అదొక ఆనందం, అదొక సాధించినట్లు ఫీలింగ్ అనమాట. వాళ్ళు లాస్ట్ 5 ఏళ్ళలో చేసింది అదే అనమాట. ఇకపోతే మనము డెవలప్మెంట్ చేయాలా అనే ఉద్దేశం మన గవర్నమెంట్ ఉంటుంది. ఇక్కడ బిగ్గెస్ట్ బ్రాండ్, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, సిబిఎన్ అనేది ఒక బిగ్గెస్ట్ బ్రాండ్. దాని మించిన బ్రాండ్ మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. ఎవరిని తెచ్చుకోవాల్సిన పనిలే, మాకు ఉండే బ్రాండ్ అంబాసిడర్ కానీ ఏమున్నా సిబిఎన్ గారు. ఇప్పుడు సిబిఎన్ గారు చూసి ఎన్నో ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. ఈరోజు కూడా జైరా స్టీల్ వాళ్ళు ఒక 0.5 మిలియన్ టన్తోనే they wanted to complete అనమాట. ఇంక ఈ గవర్నమెంట్ అదే కానీ పాత గవర్నమెంట్ కంటిన్యూ ఏంటంటే మేము ఇంకా ఫర్దర్ పోదలుచుకోలేదు సార్ అని వాళ్ళ ఉద్దేశం. ఎప్పుడైతే సిబిఎన్ గారు మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే they decided to go up to 2.5 million tons capacity కూడా ఎక్స్పాండ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్లానింగ్ ఉందన్నమాట. డిసిప్లిన్గా పోమంటారు. సో ఆ ఫీలింగ్ అనేది, పాజిటివ్నెస్ అనేది డెవలప్ కావడంతో ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వచ్చేదానికి పెద్ద ఎత్తున అవకాశం ఉంది. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మన ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్కి దగ్గర దగ్గర 1800 కోట్ల పైన ఇంటర్నల్ దానికి డెవలప్మెంట్కి, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. లోపాలు ఉంటే అవి సరి చేసుకొని మనకు ఫండ్స్ అలొకేట్ అయినా పద్ధతిగా ప్రాపర్గా చేసుకొని పోవాలని చెప్పడం జరిగింది. జైరా స్టీల్ వాళ్ళు కూడా కొన్ని ఇష్యూస్ చెప్పారు. అవి కూడా ఏదైతే జీవోలో లాస్ట్ టైం ఇచ్చడం జరిగిందో అవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. Future is very bright. ఆంధ్రప్రదేశ్కి మంచి ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంది. మాకు బిగ్గెస్ట్ బ్రాండ్ సిబిఎన్ గారు, ఆయన పేరు పెట్టుకుంటే చాలు, మనం అందరినీ తెచ్చుకోవాలి. మనం చేయాల్సిన పని అంతా ఏమంటే వాళ్ళతో నీట్గా ఫాలో అప్ చేసుకొని హ్యాండ్ హోల్డింగ్తో తీసుకుపోయి వాళ్ళకి మంచిగా చేసుకున్నామంటే బాగా పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం. లాస్ట్ 5 ఏళ్ళల్లో మాత్రం చేసిందంతా డిస్ట్రక్షన్. ఈరోజు చూపించా, వీళ్ళ పనే అది, డిస్ట్రక్షన్, ఆనందం పొందుతారనమాట లాస్ట్ ఉండే గవర్నమెంట్ వాళ్ళు. సో ఫ్యూచర్ అనేది వాళ్ళతో ఉండదు. నేను అది కూడా చెప్తున్నా, మా గవర్నమెంట్ will continue, Chandrababu గారు will continue for another 2 decades మా గవర్నమెంట్. ఎందుకు నేను చెప్పగలుగుతున్నానంటే మా ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళు కూడా అడుగుతున్నారు, సార్ మరి మా ఫ్యూచర్లో ఏదైనా గవర్నమెంట్ మారితే ఏది పరిస్థితి అని. ఆల్రెడీ మీకు తెలుసు క్రికెట్ టీం అంతా సైజ్ అయిపోయింది ఇప్పుడు సబ్జెక్టు వాళ్ళది. సో ఆల్రెడీ వాళ్ళ ఎన్నో ఇల్లీగల్ ఇష్యూస్ ఎన్నో జరిగినాయని చెప్పి వినడం జరిగింది. సో అసలు పార్టీ ఉంటుందా లేదా అనేది అది దేవునికే తెలియాలా. బట్ మన గవర్నమెంట్ మాత్రం పద్ధతిగా అన్నిటికీ కూడా సిస్టమేటిక్గా చేస్తాం కాబట్టి we will continue for next 2 decades, there will be no problem అండి. బట్ నేను ఒకటి చెప్పేది ఏమంటే కర్నూలు ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్కి మీరు ఊహించినంత కన్నా ఎక్కువనే వస్తాయి. మీరు ఊహించేది ఒక 1000 కోట్లు అంటే 2000 అవుతుంది, లేకపోతే 3000 అవుతుంది. మీరు ఊహించినది 5000 అంటే అది 50,000 కూడా కావచ్చు. But we have a plenty of good scope. ఎందుకంటే ఇది ఒక రెడ్ జోన్. రెడ్ జోన్లో అన్ని రకాల ప్లాన్స్ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. మనకు ల్యాండ్ బ్యాంక్ ఉంది, రీజనబుల్ ల్యాండ్ కాస్ట్ ఉంది, అండ్ బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయబోతున్నాం కాబట్టి we will get good industries అండి కర్నూలుకి.
రైల్వే లైన్ కానీ
అదే చెప్తున్నాను, రైల్వే లైన్ది కూడా ఆల్రెడీ లాస్ట్ టైం మాస్టర్ ప్లాన్లో ఉందని ఈరోజే చెప్పడం జరిగింది జయరాజ్ వాళ్ళు. అది రీవర్క్ చేసి మరి రీవర్క్ చేసి ఖచ్చితంగా రైల్వే సైడింగ్ అనేది గ్యారంటీ చేసి తీరాల్సిందే. అది ఆల్రెడీ సర్వే కూడా కాంట్రాక్టర్కి ఎవరికో ఫైనలైజ్ చేయడం జరిగిందంట డిసెంబర్లో. అది రీవర్క్ చేసి అది ప్లాన్ చేస్తాం. అట్ the same time ఇంకో వాటర్ ఇష్యూ, ఈ కాంట్రాక్టర్తో ఏం ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఇష్యూస్ ఉందో తెలుసుకొని అది కూడా సార్ట్
ఏంటి? అవునా?
టీవీ
ఇంకా కనిపిస్తాయి, ఇంకా పోయినాయి దొరికిన కాడికి.
హలో సార్,
Present we are here, sir.
వర్క్ చేయాలి.
మీరే మొత్తం ప్లాన్ అప్రూవల్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది.
జయరాజ్.
5,500 acres, sir.
మొత్తం ప్లాన్ But ఇప్పుడు మనకి సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ అయింది కదా 1800.
Yeah, yes, sir, 5,000.
మరి 1800 crores infrastructure development ఇచ్చారు కదా, the best consultants.
South
మరి ఒకసారి రివ్యూ చేసి టపా టపా మరి మీరు కాల్ చేసేసి దీని ప్రకారం rework with the best consultants like Sri City అట్లా డెవలప్ దీంట్లో చేసిన కన్సల్టెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళతో చేసి then we will progress go with the best people like Shenzhen అక్కడ అంతా there are very good consultants. ఒకసారి రివ్యూ సార్ ఇది చెప్తారు సార్, మీరు చెప్పారంటే ఒక కన్సల్టెన్సీ కనుక్కొని then will work.
Central government 70%, 30 మన షేర్ సార్.
అచ్చా, కొంత పోర్షన్ అది మరి ఇంకోసారి రివ్యూ చేస్తే బెటర్ కదా.
దాంట్లో కొంత టూ ఇదొకటి సార్, ఈ రోడ్డు కూడా
మరి రోడ్ అంటే సరే, but the way drain system there is all like why Sri City so incentives ఇచ్చే పనిలే ఏం లే, they will run after it. ఇక్కడ మనకు రెడ్ జోన్ ఉంది ఇక్కడ కానీ మనం
వెయిటింగ్ అవైటింగ్. ఇది అయిన తర్వాత ఇది ఇస్తాడు.
ఇదంతా ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ అయిన తర్వాత రోడ్లు గీట్లు పడితే ఇక్కడ ఉండదు.
మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు
సార్ కొంచెం
అవునా?
రెడీ. అన్న.
<laughs>